భవానీ అష్టకంలో ఇవాళ మనం ఆరో శ్లోకంలో అడుగుపెట్టాం. ఆకు రాలిన కొద్దీ మళ్ళీ చిగురించేటువంటి తత్వం ఎలాగైతే మహావృక్షంలో ఉంటుందో ప్రకృతి పరంగా, అలాగే మనలో ఉండేటువంటి దుష్కర్మలను, దురాచారాలను, దాంతో ఉండేటువంటి దుష్టజన సాంగత్యంతో కూడుకున్నటువంటి రకరకాల వికారాలను ఒక్కొక్క ఆకు రాలినట్లుగా ఒకే జన్మలో ఒక ఋతువు నుంచి మరొక ఋతువులోకి మారేటువంటి స్థితిలో ప్రకృతి ఎలాగైతే తన్ను తాను మొత్తం భగవంతుడికి అర్పించుకుంటుందో అట్లా మనలో ఉండేటువంటి వికారాలన్నింటినీ కూడా ఆ పరమాత్మ పాదాల దగ్గర వ్రేల్చగలిగేటువంటి అవకాశం ఈ ఒక్క స్తోత్రంతో శంకరాచార్యుల వారు మనకి ఇచ్చేశారు. కనుక వారికి నమస్కరించుకుంటూ ఇవాల్టి ఆరవ శ్లోకం ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ నజానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఈ శ్లోకంలో చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మా బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, ఇంద్రుడు అని రకరకాల దేవీ దేవతల యొక్క రూపాలు చెప్తూ ఉన్నారు. దాంతోపాటు ఇంద్రుడు సూర్యుడు అంటున్నారు, చంద్రుడు అంటున్నారు, దాంతోపాటు ఇంకెందరో దేవతలు ఉన్నారంటున్నారు. వీళ్ళందరూ కూడా మన స్థితిగతుల్ని మారుస్తూ ఉంటారంటున్నారు. వీళ్ళ శరణు జొచ్చితే మన యొక్క రాతలు కూడా మారిపోతాయని రకరకాల విషయాలు చెబుతూ ఉన్నారు. ఆ చెప్పేటువంటి విషయాలన్నింటినీ వింటూ ఉన్నానే తప్ప ఏ దేవీ దేవత వైపుకి కూడా మనస్సు రమించట్లేదు. ఈ స్తోత్రం చదువుదామనేటువంటి కాంక్ష లోపల నుంచి ఉద్భవించట్లేదు. అంటే అంత హీనత్వాన్ని పొందేశాను, అంత దుర్గుణాలలో నన్ను నేను కప్పేసేసుకుని ఉన్నాను. అలా ఉన్నటువంటి వాడిని ఏం చేశాను, ఒకరిని గురించి కూడా ఎరగకుండా, అసలు ముందు నా గురించి నేను తెలియకుండా, నేను చేసేటువంటి కర్మలన్నీ కూడా నన్ను ఉద్ధరించేటువంటివే అనేటువంటి ఒక కళ్ళు మూసుకుపోయి ఉన్నాను. ఆ కళ్ళు మూసుకుపోవడం వల్ల ఏమైంది, నేనున్న స్థితి మంచిదే, నేను ఎప్పుడు కూడా బెటర్గానే ఉంటాను, బెస్ట్గానే ఉంటాను. అసలు నన్ను నువ్వు తప్పు అనేటువంటి అధికారం కానీ అర్హత కానీ ఎవరికైనా ఉందా, అనగలిగే ధైర్యం ఎవరికైనా ఉందా అనేటువంటి అహంకారంతో కూడుకున్నటువంటి మదమాత్సర్యాలతో నేను జీవితాన్ని గడిపిస్తున్నాను. కానీ ఇవన్నీ కూడా ఓ రోజు వచ్చేసింది, ఒక కష్టం పెను తుఫాన్లా మీదకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు, ఎవరో జాతకం చూశారు, నీ దానిలో శుక్ర దోషం ఉంది, లేకపోతే రాహు దోషం ఉంది, లేకపోతే ఇంకో దోషం ఉందని చెప్పేస్తున్నారు. అవన్నీ ఎలా చేయించుకోవాలో నాకు తెలియదు, దానికి ఏదో లక్షల జపం అంటున్నారు, దానికి తగ్గ డబ్బు వెచ్చించగలిగేటువంటి శక్తిహీనత్వాన్ని పొందేసేసాను, అంత అప్పులు మిగిలిపోయినాయి, నా చేతలన్నీ కూడా ఏమాత్రం శక్తి లేనటువంటివిగా మారిపోయినాయి, నా ఆలోచనలన్నీ కూడా ఏమాత్రము నాకు ఉపయోగాన్ని కలిగించేటువంటివిగా కాకుండా నాకు చాలా నీరసాన్ని కలిగించేటువంటి ఆలోచనలతో నేను నిమగ్నమైపోయి ఉన్నాను. ఇటువంటి వాణ్ణి అమ్మమ్మ నేను ఎలా పైకి వస్తాను? ఏ దేవీ దేవతల గురించి తెలియదు, ఒక వ్రతం తెలియదు, ఒక నోము తెలియదు, ఒక అంగన్యాస కరన్యాసాల వంటివి నాకు తెలియవు, ఒక మంత్రము లేదు, ఒక అద్భుతమైనటువంటి స్తోత్రము తెలియదు, ఏమీ తెలియదు. తెలియనటువంటి వాడిని ఏం చేస్తున్నాను? పోనీ ఏమైనా మంచి వైపుకి మౌనంగా ఉండిపోతున్నానా? దుష్టహీనత్వంతో, దుష్ట జన సాంగత్యంతో, దాంతోపాటు దురాచారంతో, కులాచారహీనత్వంతో వీటన్నింటితోనూ మునిగిపోయి తేలుతూ ఉన్నాను.
దాంతో కుకర్మలు చేస్తున్నాను, దుర్బుద్ధితో నిండిపోయి ఉన్నాను, దాంతోపాటు దుస్సాంగత్యాన్ని నేను చేస్తూ ఉన్నాను. ఇవన్నిటి నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి? నువ్వు అనేటువంటి ఒక దృష్టిని నీ మీదకి నేను తెచ్చుకోగలగాలి. నువ్వు ఉన్నావు, నన్ను రక్షిస్తున్నావు అనేటువంటి ఒక ధ్యాస నాలో పెంచుకుంటూ ఉండాలి. ఆ పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? అమ్మా నువ్వు తప్ప, నీ నామము తప్ప నాకు దిక్కు లేదనేటువంటి హీనత్వం ముందు నాకు ప్రపంచంలో కనపడాలి. ఆ కనపడడం కోసం నేను ఇంకా ఇంకా తప్పులు చేస్తూ ఉండొచ్చు కాక, ఈ తప్పులన్నీ చివరికి ఏం చేస్తున్నాయి? నీ వైపుకి నన్ను మరలు చేసాయి. కనుక అమ్మ ఈ తప్పులు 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 ఇవన్నీ కూడా ఇంత ముందు నేను చెప్పుకున్నాను కదా, అమ్మ నాలో ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, నాకు వీళ్ళందరూ నా వాళ్ళు కాదు, నువ్వు తప్ప నాకెవరు వద్దు, అయినా సరే నేను ఇంకా ఇలాంటి తప్పులు చేస్తున్నాను, ఇలాంటి వికారాల్లో ఉన్నాను, మాలిన్యాల్లో మలముల్లో కొట్టుకుపోతున్నానని చెప్పుకున్నాను కదమ్మా. ఇంత చేసిన కొద్దీ, తప్పు చేసిన కొద్దీ చేసిన కొద్దీ ఏమవుతుంది? నేను ఎంత తప్పు చేశానో అంత తప్పుని నీ వైపుకి తిప్పుకోగలిగేటంత పాపాన్ని అనుభవించేటువంటి స్థితి నాకు కలిగించి పాపము ద్వారా నన్ను నీ వైపుకి లాగేసుకుంటున్నాను. ఆ పాపంలో ఏడుస్తూ నేను భకారాన్ని నోడుతూ ఉంటున్నాను. ఇప్పుడు చూడండి, దుఃఖం బాగా వచ్చిందనుకోండి, భూ అనేటువంటి స్వరంతో ఏడుస్తూ రోధిస్తూ ఉంటాం మనం. పెద్దవాళ్ళు కాదు, చిన్నవాళ్ళు కాదు, ఎవరైనా సరే ఆ భకారం లేకుండా పూర్తి ఏడుపు పూర్తి కాదు, అవునా కదా? ఆ భకారం నోట్లోంచి వచ్చేటప్పటికి ఏమవుతుంది? భవానీత్వం దాసేమై వితర దృష్టింస కరుణ. ఆ భకారంలో, ఆ భవానీ అనేటువంటి మాటలో భకారం నోట్లోంచి ఏడుస్తూ వచ్చినా సరే అమ్మ వెంటనే కళ్ళు తిప్పి చూస్తుందట. అరే వీడింత పాపాన్ని అనుభవిస్తూ కూడా భా అనేటువంటి స్వరాన్ని పలికాడు. వాణి అని నోటితో పలికించడం ఎంతోసేపు కాదు కనుక భవానీ స్వరూపంగా వచ్చేసి మమ్మల్ని ఈ పాప పంకిలంలోంచి బయటికి లాగేస్తూ ఉన్నావు. అటువంటి నీకు నమస్సులు, అటువంటి నీకు ప్రణిపాతాలు ఎన్ని చేసినా సరే ఈ జన్మకి తక్కువే. కనుక నన్ను ఉద్ధరించగలిగేదానివి నువ్వొక్కదానివే. ఆ నీకు నేను దాసుడనైపోతున్నానమ్మా, నువ్వు తప్ప నాకు ఇంకో దిక్కు లేకుండా ఉంది తల్లి, నువ్వు తప్ప నన్ను ఉద్ధరించగలిగే వాళ్ళు మరొక్కరు లేరు. నన్ను బాధ పెట్టేటువంటి దుష్కర్మల నుంచి నన్ను బయటేయగలిగిన దానివి నువ్వు ఒక్కదానివే తల్లి అని ఆ పరమేశ్వరికి చెప్పుకుంటూ ఈ శ్లోకాన్ని ముగించారు శంకరాచార్య వారు. కనుక వారికి, వారి పాదాలకి, వారి యొక్క అవ్యాజ కరుణకి, కృపకి కూడా నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా పాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ మరో శ్లోకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ శ్రీమాత్రే నమః.